నమస్తే, నేను Bose Kommuri. Chikiri Chikiri song ఇప్పుడు పెద్ది సినిమాలో రామ్ చరణ్ గారు దానికి సంబంధించినటువంటి ఒక సాంగ్ chikiri chikiri song ఏఆర్ రెహమాన్ గారు సంగీతం అందిస్తారు, అందరికి తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు దీని మీద ఈ సాంగ్ మీద నేను వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఒక మనిషి తలుచుకుంటే ఒక మనిషికి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ మనిషి తిరిగి తన టాలెంట్ తో ఎదిగి మళ్ళీ ఎదగొచ్చు అని చెప్పడానికి ప్రధానం ఒక నిదర్శనం ఈ సాంగ్ నిలిచిద్దని చెప్పడం ఎటువంటి సైకిల్. ఇప్పుడు రామ్ చరణ్ గారు అద్భుతమైనటువంటి డాన్సర్, అది చిరంజీవి గారిని కొట్టేటువంటి డాన్స్ ఇంతవరకు ఎవరు కొట్టలేదు, కొట్టరు కూడా నాకు తెలుసు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన స్టెప్పులతో ఒక డాన్స్ లో ఆయన స్టెప్పులతోటి గిన్నిస్ బుక్ రికార్డు తీసేసుకున్నటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఆయన కొడుకైనటువంటి రామ్ చరణ్ గారు ఆయన ఏ స్టెప్ వేసినా అందంగానే ఉంటది, డాన్స్ అద్భుతంగా చేస్తాడు, ఇక దాంట్లో వేరే డౌటే అవసరం లేదు. కానీ ఇక్కడ మనం బాగా ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి వ్యక్తి ఎవరంటే జానీ మాస్టర్ గారు. జానీ మాస్టర్ గారి మీద ఒక అమ్మాయి కేసు పెట్టి ఆ ఫోక్సో కేసు అయ్యి ఆ అమ్మాయిని ఏదో చేశాడనేటువంటి విధంగా అతను జైలు పాలైపోయి ఆ కుటుంబం సర్వనాశనం అయిపోయి రోడ్డు మీదకి వస్తున్నటువంటి తరుణంలో ఈ సినిమాలో ఆయనకు అవకాశం రావటం, ఈ అవకాశాన్ని ఆయన నిలబెట్టుకోవటానికి ఆయన పడినటువంటి కష్టం అయితే మాత్రం అర్థమవుతుంది. దీంట్లో ప్రధానంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ chikiri chikiri song సంబంధించినటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాట్ పట్టుకొని వేసేటువంటి స్టెప్ కావచ్చు, లేకపోతే కూర్చొని వేసేటువంటి స్టెప్ కావచ్చు, ఈ రెండు స్టెప్లు అసలు ప్రపంచాన్ని కూడా ఊపేస్తున్నాయి. ప్రపంచాన్ని ఓన్లీ నేను ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పట్లేదు, తెలంగాణ తెలంగాణ గురించి, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ వీటి గురించి నేను చెప్పట్లేదు. అంటే మన మన దేశంలో ఉండేటువంటి రాష్ట్రాలు వీటి గురించి నేను చెప్పట్లేదు. వీటితో పాటు దేశం మొత్తం అంటే నార్త్ అవ్వచ్చు, నార్త్ కూడా ఊగిపోతుంది, అదే విధంగా విదేశాలు కూడా, అంటే వరల్డ్ వైడ్ గా ప్రతి దేశంలో కూడా ఈ స్టెప్ ని తీసుకొని వాళ్ళు వాళ్ళు చేసుకొని అంటే వాళ్ళు వాళ్ళు చేస్తూ ఇన్స్టాగ్రామ్ లోనో లేకపోతే ఈ యూట్యూబ్ షార్ట్స్ లోనో పెడుతున్నారంటే ఆలోచించండి, అంటే బాగా ట్రెండ్ అయిపోతున్నాయి ఈ ఈ స్టెప్స్. ఈ chikiri chikiri song steps అయితే మాత్రం బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. అంటే జానీ మాస్టర్ గారికి సంబంధించి ఆయనకి జాతీయ అవార్డు కూడా వచ్చింది, కొరియోగ్రాఫర్ కి సంబంధించి జాతీయ అవార్డు కూడా వచ్చింది. ఈ కేసు వల్ల ఆ జాతీయ అవార్డును కూడా వెనక్కి తీసేసుకున్నారు. అంటే ఆయన జాతీయ అవార్డు కూడా అర్హుడు అని చెప్పడానికి కూడా ఇది ఒక నిదర్శనంగా నిలుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు ఆయన మీద జరిగినటువంటి కేసులు అనేకమైన అవకతవకలు ఉన్నాయి. ఆ అమ్మాయి కావాలని చేసింది అనేటువంటి వాదన జరిగింది. జానీ మాస్టర్ గారిని తప్పు పట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్లస్ ఓకే ఇంకా అవన్నీ మాట్లాడుకోవడం ఎందుకు, పెద్ద రచ్చ అయితే జరిగింది. కానీ జానీ మాస్టర్ గారు అద్భుతమైనటువంటి టాలెంట్ పర్సన్, అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్నటువంటి ఆ కొరియోగ్రాఫర్ అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మళ్ళీ తిరిగి ఆయన్ని నిలబెట్టడానికి ఈ సాంగ్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. మరేమైతే చూద్దాం.